గిరిజనులతో పాటు పేద వర్గాలకు చెందిన రైతులు సాగు చేస్తున్న డీఫారం పట్టా భూములకు బ్యాంకులు పంట రుణాలు మంజూరు చేయాలని ఏపీ Rythu Sangham నాయకులు K Srinivas డిమాండ్ చేశారు. రిజర్వు బ్యాంకు ఆదేశాలకు భిన్నంగా బ్యాంకర్లు వ్యవహరించడం సరికాదన్నారు. పేద రైతులకు పంట రుణాలు అందించకపోతే గ్రామీణ సర్వీసు బ్యాంకులను ముట్టడిస్తామని రైతు నాయకులు హెచ్చరిస్తున్నారు. ఇక పత్తి కొనుగోలు సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ఆ పద్ధతుల్లోనే మన ఈ జీలుగుమిల్లి ప్రాంతం నుంచి కూడా మండలం నుంచి కనీస ప్రతినిధులు ఈ మహాసభలో పాల్గొనాల్సిన అవసరం కూడా ఉంది. మనం ఏదైతే ఇప్పుడు గ్రామాల వారీగా నిర్ణయించుకున్నామో ఆ పద్ధతుల్లో ప్రతినిధులందరూ కూడా ఎక్కువ గ్రామాల నుంచి వచ్చేలాగా ఇప్పటి నుంచే ప్రయత్నం చేయాలి. రెండోది, ఈ సమావేశంలో కూడా అనేక రైతాంగ విషయాలు కూడా మనం చర్చించుకున్నాము. ఈ చర్చించుకున్న విషయాల మీద భవిష్యత్తులో మన కార్యాచరణ కూడా నిర్ణయించుకుని మనం ఏదైతే డీఫారం పట్టా భూములు రైతులకి లోన్లు ఇవ్వడం లేదు, ఇట్లాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను కూడా మనం నిర్ణయించుకుని దానికి అనుగుణంగా మనం పోరాట కార్యక్రమాలు కూడా చేయాల్సిన అవసరం ఉంది. రెండోది, భారీ వర్షాల వల్ల వివిధ పంటలు కూడా దెబ్బతింటా ఉన్నాయి. ప్రధానంగా పత్తి కానీ, లేకపోతే ఇతర వరి కానీ, పొగాకు నాట్లేసిన పొగాకు కానీ ఈ పంటలకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ పంటల రైతాంగాన్ని కూడా ఆదుకోవాలని చెప్పేసి మన అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం, పంట నష్టాలు నమోదు చేయమని చెప్పేసి కోరడం, ఈ పద్ధతిలో కూడా మన ఆందోళన కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలి. జంగారెడ్డిగూడెంలో జరుగుతున్న Rythu Sangham జిల్లా మహాసభలను జంగారెడ్డిగూడెంలో జరుగుతున్న Rythu Sangham జిల్లా మహాసభలను.